నమస్కారం. ప్రతిరోజు విభిన్న కళలని మీకు ప్రజెంట్ చేసే మన చూడండి చేయండి కార్యక్రమానికి సకులందరికీ స్వాగతం. మరి ఇప్పటి వరకు మనం ఎన్నో రకాల మెటీరియల్స్తో అందమైన ఫ్లవర్స్ని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకున్నాం కదా. మరి ఈ రోజు మనం ప్లాస్టిక్ స్పూన్స్ని యూజ్ చేస్తూ కూడా ఫ్లవర్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మరి ఇది మనకి ఎలా తయారు చేసుకోవాలో చూపించేందుకు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి శ్రవంతి గారు. హాయ్ శ్రవంతి గారు, బాగున్నారా?
హలో షీలా, బాగున్నానండి.
మరి ఈరోజు మీరు మన సకులకి స్పూన్స్తో అంటే ప్లాస్టిక్ స్పూన్స్తో కూడా ఫ్లవర్స్ని చేసుకోవచ్చు, అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానన్నారు.
అవును షీలా,
అంటే ఎలాంటి స్పూన్స్ మనం యూజ్ చేస్తున్నాం?
అంటే మామూలుగా జనరల్ బర్త్డే పార్టీస్కి, ఫంక్షన్స్కి మనం use and throw spoons use చేస్తాం కదా, అలాంటి స్పూన్స్తో ఫ్లవర్స్ చేయొచ్చు షీలా.
అసలు మీకు ఈ ఐడియా ఎలా వచ్చిందండి స్పూన్స్తో చేయాలి అని?
ఏం లేదు షీలా, జనరల్గా ఒకసారి మామూలుగా అది స్పూన్ వంకరగా అలాగా అనిపించింది అనమాట. సో దీంతో కూడా ఫ్లవర్ చేయొచ్చు కదా అనే ఐడియా వచ్చిందనమాట.
ఓకే, విన్నారా? స్పూన్స్లో కూడా ఫ్లవర్లోని పెటల్స్ కనిపిస్తాయి అన్నమాట. అదే కళా హృదయంతో చూస్తే మనకు అన్నీ కూడా కళాత్మకంగా కనిపిస్తాయి. ఓకే అండి, మరి దీనికి మనకు ఫ్లవర్స్ తయారు చేసుకోవడానికి స్పూన్స్తో పాటు ఇంకేమేం కావాలి?
స్పూన్స్తో పాటు మనకు కావాల్సింది క్యాండిల్స్, మ్యాచ్ బాక్స్ షీలా, అంతే.
ఓన్లీ స్పూన్స్.
కట్ చేయడానికి సిజర్స్ సరిపోతుంది.
ఓకే అండి, స్టార్ట్ చేయండి.
ఫస్ట్గా మనం క్యాండిల్ వెలిగించుకుందాము. ఇది use and throw spoon Sheela. దీన్ని మనం హీట్ చేస్తామన్నమాట. హీట్ చేస్తే ఏమవుతుంది, దాని షేప్ చేంజ్ అవుతూ ఉంటుంది, మెల్ట్ అవుతుంది.
కొంచెం మెల్ట్ అవుతుంది.
మీరు ఈ సైడ్ అన్నా చేసుకోవచ్చు, ఈ సైడ్ అన్నా చేసుకోవచ్చు. నేను ఈ సైడ్ ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. దీన్ని కొంచెం దగ్గరగా, మరీ దగ్గరగా పెట్టేస్తే దీన్ని మసి పడుతుంది దీనికి. అలా కాకుండా ఈ లెంత్, ఈ డిస్టెన్స్లో మనం దీన్ని ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం వేడవుతున్న కొద్దీ అది షేప్ మారుతూ ఉంటుంది అనమాట. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి. ఇలా కొంచెం ముందుకు స్ప్రెడ్ అయినప్పుడు ఈ వేడి మీదే కానీ జాగ్రత్తగా పట్టుకోవాలి. ఈ వేడి మీద కొంచెం మనం ఇలా పట్టుకుంటే ఇది పెటల్ షేప్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇలాగ
అదే అన్నీ ఒకేలాగా షేప్ రాదేమో.
షేప్ రాదు, ఇది డిఫరెంట్ షేప్స్ వస్తాయన్నమాట. ఇది ఇలాగా ఒక షేప్ వచ్చింది. ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి దీన్ని. ఒక దగ్గర పెడితే అది మెల్ట్ అయిపోతుంది స్పూన్ అంతా. అలా కాకుండా ఫ్లేమ్ అనేది టోటల్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
ఫ్లేమ్ అనేది అంతా ఈవెన్గా ఉంటుంది,
దీన్ని బ్యాక్ సైడ్ కావాలి అని అంటే కొంచెం ఇలా పెట్టేసి కొంచెంసేపు పట్టుకోవాలి. జస్ట్ ఒక 2 సెకండ్స్ అలా పట్టుకుంటే మీకు బ్యాక్ అలా ఉండిపోతుంది. ఇలా షేప్
బ్యాక్ ఉండిపోయింది.
బ్యాక్ ఉండిపోతుంది.
ఓకే, మనం ఇప్పుడు ఇలా పెడితే ఒకలాగా వచ్చినాయి, మరి ఇలా పెట్టి మనం చూస్తే
ఇలా కొంచెం డిఫరెంట్గా వస్తుంది కానీ ఇంచుమించు అలానే ఉంటుంది. ఇదేమవుతుందంటే దీనికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది.
ఇందులో కూడా మనకి కలర్స్లో దొరుకుతాయి, మనకి ట్రాన్స్పరెంట్లో ఉంటాయి, సైజెస్లో కూడా మనకి వేరియేషన్స్ దొరుకుతాయి.
స్పూన్స్ కలర్స్లో దొరుకుతాయి. ఇది ట్రాన్స్పరెంట్లో పనికిరావు షీలా, జస్ట్ ఇలాంటివి అయితేనే బాగుంటుంది అనమాట.
బాగుంటాయా?
ఇలాంటివి యూజ్ చేయాలి. ఇదిగో షీలా, ఇలా ఫోల్డ్ చేసేయచ్చు దీన్ని.
ఓకే, ఇలా ముందుగా మనం అన్ని కూడా కొంచెం ఫ్లేమ్లో కాల్చుకుని మనం పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టుకోవాలి.
హీట్ చేసి. నెక్స్ట్ ఏంటి?
దీన్ని ఫ్లవర్ తయారు చేయాలి షీలా. ఆల్రెడీ నేను ఇది చేసిన దాన్ని ఇది నేను కట్ చేసేస్తున్నాను, మనకి ఇది అవసరం ఉండదు అనమాట. దీన్ని కట్ చేసేస్తాను,
కొంచెం ఉంచేయాలండి.
కొంచెం ఉంచాలి, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట.
ఓకే,
ఇలా పెటల్స్ మనకి ఎంత పెద్ద ఫ్లవర్ కావాలంటే అన్ని పెటల్స్ యూస్ చేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని. నేను ఆల్రెడీ చేసి తీసుకొచ్చాను పెటల్స్, నేను ఫ్లవర్స్ పెటల్స్ ఉన్నాయి ఆల్రెడీ.
కొన్ని పెటల్స్ ఉన్నాయా? ఓకే, అలాగే
నేను ఫ్లవర్ ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే షీలా, ఇలా చూడండి, నేను డిఫరెంట్ ఎక్కువ పెటల్స్ తీసుకొచ్చాను అనమాట.
పెటల్స్ తెచ్చారు.
ఇలా చేసిన పెటల్స్ని ఒక 2 పెటల్స్ని తీసుకొని మనము ఇలా ఒకదాని మీద ఒకటి మనం టచ్ చేసి ఈ హీట్కి పెట్టాలన్నమాట. అప్పుడు ఈ 2 పెటల్స్ని మనం దగ్గరగా తీసుకొస్తాం. సో ఇది ఒక షేప్ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది మళ్ళీ ఫ్లేమ్ దగ్గర తీసుకెళ్ళకూడదు, జస్ట్ నార్మల్గా ఇది తీసుకొచ్చేసి
ఒక్కొక్కటిగా హీట్ చేస్తూ మనం స్టిక్ చేసుకోవడం.
ఒక ఇలాగా అనమాట. హీట్ అవ్వలేదు అని అంటే ఇది ఒకసారి మళ్ళీ దీని మీద పెట్టేస్తే ఆ 3 అతుకుపోతాయి అనమాట. ఒక 2 minutes పడుతుంది. తర్వాత కొంచెం మనం ఒకసారి ప్రెస్ చేసేస్తే ఇది సరిపోతుంది. ఇదిగో శిలా, ఇలాగా పెటల్స్ అనమాట. ఇది బేస్ పెటల్ వస్తుంది. దీని మీద కావాలంటే ఇంకా మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు
ఓకే, ఇంకెక్కువ లేయర్స్ కావాలి, ముద్దగా కావాలి ఫ్లవర్ అంటే ఎక్కువ లేయర్స్ మనం స్టిక్ చేసుకోవాలి.
లేయర్స్గా. ఇది ఏం లేదు, అది స్పూన్ని వేడి చేయడము, ఇలా స్టిక్ చేసుకోవాలన్నమాట. అయితే ఎక్కువగా స్టిక్ చేసేయద్దు, అంటే మరీ ఎక్కువగా చేయొద్దు, మన హ్యాండ్కి స్టిక్ అవుతుంది అది. సో లైట్గా జస్ట్ స్టిక్ చేసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మనం దీన్ని ఎక్స్టెండ్ చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు షీలా. దీని కింద ఇలాగా యాడ్ చేసుకోవచ్చు. ఓపెన్ ఫ్లవర్ అంటే ఇలా ఇలా పడుకోబెట్టినట్టు పెటల్స్ అన్నీ కూడా పెట్టుకోవాలన్నమాట.
ఓకే,
లేదు బడ్లాగా కావాలి అని అంటే ఒకదాని మీద ఒకటి ఇలా ఇదవుతుంది. అయితే ఇప్పుడు దీనికి కావాల్సిందని మనం కింద ఏదైతే ఉందో అది చేయడం అనమాట, స్టెమ్ చేయాలి.
స్టెమ్.
దీనికి మనకి ఫుల్ ఈ ప్లేస్లో మనం హీట్ చేస్తాము. దీన్ని ఈ ప్లేస్లో హీట్ చేయాలన్నమాట. ఈ ప్లేస్లో హీట్ చేసి దీన్ని కొంచెం లాగేసి ఇక్కడ పెట్టాలి. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట.
ఓకే.
తర్వాత మళ్ళీ దీన్ని కూడా హీట్ చేయాలి. ఇది మనం టోటల్గా యూజ్ చేసేది ఓన్లీ స్పూన్స్తోనే మనం చేస్తాం అనమాట.
ఇదంతా అయిన తర్వాత మనం కలరింగ్ వేయాలంటే వేసుకోవచ్చా?
ఇంకా కలర్స్ అంటే గ్లాస్ కలర్స్ వేసుకోవాలి. ఇదిగో శిలా, ఆ వేడి స్పూన్ తీసుకొచ్చి జస్ట్ మనం నార్మల్గా ఇలా అంటించేసామన్నమాట. అది ఒక 2 seconds అలా ఉంచితే ఆరిపోతుంది.
స్టిక్ అయిపోతుంది.
ఇది టోటల్గా ఇలా తయారైపోతుంది అనమాట. మార్కెట్లో డిఫరెంట్ కలర్ స్పూన్స్ ఉంటాయి, మనం ఆ స్పూన్స్తో చేసుకోవచ్చు. అయితే దీనికి కావాల్సింది మంచి క్వాలిటీ స్పూన్స్ తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది.
ఇంకా బాగుంటుంది. ఇంకా బ్లూమ్ అవుతున్న ఫ్లవర్ లాగా ఉందండి. సెంటర్లో మనకి రెండు పెటల్స్ ఇలా వచ్చేసరికి కొంచెం బడ్ ఉన్నట్లుగా అనిపిస్తుంది.
బట్
బాగుంది. మీరు ఇలా ఫినిష్ చేసినది ఏమైనా తీసుకొని వచ్చారా?
ఇది సెట్ చేసింది ఆల్రెడీ ఉంది షీలా, నేను చూపిస్తాను.
ఇదిగో షీలా, నేను ఆల్రెడీ చేసిన ఫ్లవర్స్ ఇవి. రెండు చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, రెండు పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి అనమాట. దీన్ని డెకరేట్ చేసుకోవడం కోసం నేను ఒక బౌల్ యూస్ చేశాను.
ఓకే.
ఇది ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, ఇవి నార్మల్గా మనకు బయట దొరుకుతాయి. ఇవన్నీ కూడా నేను ఇందులో శాండ్ వేసేసి దీని మీద పెబుల్స్ వేసాను. తర్వాత దీన్ని మనం కావాల్సిన ఇది దీంట్లో మనం సెట్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే. ఓకే, స్టెమ్ పెట్టేటప్పుడు కూడా మనం డైరెక్షన్ మార్చేసరికి వేరేలాగా పెట్టుకోవడానికి వీలుంటుంది.
మనం సెట్ చేసే దాన్ని బట్టి ఉంటుంది అనమాట అది. ఇలా షీలా, ఇలా సెట్ చేసినప్పుడు ఈ ఫ్లవర్కే షో వస్తుంది అనమాట. ఇలా షీలా,
ఓకే అండి, వెరీ నైస్.
మనం కావాలి అని అంటే ఇది వాటర్లో ఫ్లోట్ చేసుకోవచ్చు,
అంటే ప్లాస్టిక్తో తయారు చేసిన ఐటమ్ కనుక మనకి వాటర్లో వెళ్ళిపోయేది ఏమి ఉండదు, పైన ఫ్లోట్ అవుతూనే ఉంటుంది.
ఏముండదు, ఫ్లోట్ అవుతుంది. ఫ్లోటింగ్ క్యాండిల్స్తో పాటు ఇవి పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే అండి. అంటే ఇవి ఇలాగే డిస్ప్లే చేయడానికి ఉంటుందా, బొకే లాగా పెద్ద పెద్దగా ఇలా మనం తయారు చేసుకొని పెట్టుకోవడానికి?
అయితే మనం హ్యాండిల్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది షీలా. ఇది రఫ్ హ్యాండ్లింగ్కి మరీ ఎక్కువగా పనికిరాదు, డెలికేట్గా ఉంటాయి కాబట్టి పెటల్స్ ఊడిపోయేది ఉంటుంది అనమాట.
ఓకే అండి, మంచి ఐడియాని మా సకులతో షేర్ చేసుకున్నారు.
అలా.
చెప్పాలంటే నిజంగానే ఈ డిస్పోజల్గా అంటే మనం యూజ్ చేసి మళ్ళీ పారేస్తూ ఉంటాం ఈ స్పూన్స్ని.
అవును అవును Sheela,
వీటితో కూడా ఒక ఫ్లవర్స్ అందులో కూడా పెటల్స్ లాగా చేసి మళ్ళీ దాన్ని ఫ్లవర్ లాగా ఎలా తయారు చేసుకోవాలి చాలా బాగా చెప్పారండి. నిజంగా బాగుంది. కావాలి అనుకుంటే ఒకవేళ మనం ఈ కలర్ లాగా కలర్స్తో వేసుకోవాలి అంటే గ్లాస్ కలర్స్ మాత్రమే మనం యూజ్ చేసుకోవడానికి ఉంటుంది.
thank you Sheela. గ్లాస్ కలర్స్ యూస్ చేసుకోవచ్చు. పైన ఈ పెటల్స్ మీద అంతా గ్లాస్ కలర్స్, ఏ కలర్ కావాలంటే డబుల్ షేడ్ యూస్ చేసుకోవచ్చు, సింగిల్ షేడ్ యూస్ చేసుకోవచ్చు, చేయొచ్చు షీలా.
ఓకే అండి, షేడ్స్తో కూడా. ఓకే అండి, మరి చూసారు కదా, చాలా బాగుంది కదండి. మరి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you so much అండి.
Thank you Sheela.